Hi friends, welcome to our channel. Kurnool జిల్లాలో ప్రభుత్వ ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న వారికి ఒక సూపర్ గుడ్ న్యూస్ అండి. ఫిబ్రవరి 2026కి సంబంధించి కర్నూలు జిల్లాలో సరికొత్త నోటిఫికేషన్స్ విడుదలయ్యాయి. ప్రస్తుతం ICPS integrated child protection service విభాగంలో ఆయాలు, హౌస్ కీపర్లు మరియు పార్ట్ టైం టీచర్ల భర్తీకి ప్రెస్ నోట్ రిలీజ్ చేశారు. ఇవే కాకుండా మెడికల్ కాలేజ్ మరియు హెల్త్ డిపార్ట్మెంట్లో కూడా పలు పారామెడికల్ పోస్టులు ఎంపిక ప్రక్రియ జరుగుతుంది. ఈ పోస్టులకు సంబంధించి అర్హతలు చూస్తే కేవలం 10వ తరగతి పాస్ అయిన వారు కూడా అప్లై చేసుకోవచ్చు. ఎటువంటి ఎగ్జామ్ ఉండదు. కేవలం మీ మెరిట్ మరియు ఇంటర్వ్యూ ద్వారానే ఎంపిక చేస్తారు. దరఖాస్తును మీరు కర్నూలు జిల్లా అఫీషియల్ వెబ్సైట్ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. చివరి తేదీ ఫిబ్రవరి 9 మాత్రమే ఉంది కాబట్టి లేట్ చేయకుండా వెంటనే అప్లై చేయండి. పూర్తి వివరాల కోసం డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను. ఇలాంటి మరిన్ని జాబ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. All the best.